హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే కేవలం 5-10 నిమిషాల్లో చేసుకునే స్నాక్ రెసిపీ అయితే చూపిస్తానండి. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు, అలాగే టైం ఎక్కువగా లేనప్పుడు ఇలా చేసి పెట్టుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా చేసుకోవటానికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. కేవలం అటుకులు, పప్పులు, పల్లీలు ఉంటే సరిపోతుంది. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒక రకంగా చెప్పాలంటే హెల్దీ స్నాక్ కూడా. ఈ అటుకుల మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక ప్లేట్ పైన జల్లెడ పెట్టుకొని అందులో ఏదైనా కప్పుతో ఒక కప్పు నిండుగా పల్చటి అటుకులు తీసుకోండి. ఈ మిక్చర్కి ఇలా పల్చగా ఉండే అటుకులు తీసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ అటుకుల్ని ఇలా జల్లించేసుకున్నారంటే అందులో దువ్వేమైనా ఉంటే కింద అడుగున ప్లేట్లోకి వెళ్ళిపోతుందండి. ఇలా జల్లించుకున్న అటుకుల్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. సేమ్ ఇలాగే ఇంకొక కప్పు అటుకులు కూడా తీసుకొని వాటిని కూడా జల్లించేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కప్పుల అటుకులతో మిక్చర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి అటుకులు అయితే తీసుకోండి. ఇప్పుడు జల్లించుకున్న అటుకుల్ని స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో అటుకులు వేసేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అటుకులు అయితే క్రిస్పీగా అయిపోతాయండి. ఇలా వేగిపోయిన తర్వాత అటుకుల్ని చేతిలోకి తీసుకుని నలిపితే అవి క్రిస్పీగా నలిగిపోతాయి అన్నమాట. అలా నలిగిపోయినాయి అంటే అటుకులు ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు వాటిని తీసుకొని సపరేట్గా ఒక పెద్ద ప్లేట్లోకి వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పల్లీలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పల్లీలు ఎన్నైనా వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఇలాంటి వాటిల్లో కొద్దిగా పల్లీలు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి నేనైతే పల్లీలు ఎక్కువగా వేసుకున్నానండి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే నూనెలోకి పుట్నాల పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా క్వాంటిటీ అంటూ ఏమీ ఉండదండి, మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. అలాగని మరీ ఎక్కువగా వేసుకోకుండా చూసుకొని వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోతాయి. అప్పుడు వాటిని కూడా తీసేసుకొని సపరేట్గా ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో అడుగున లైట్గా ఆయిల్ మిగిలిపోయి ఉంటుంది. అందులోకి 4-5 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకొని తర్వాత 10 దాకా తెల్లబాయల్ని ఇలా కచ్చాబిచ్చాగా దంచుకొని వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
తెల్లబాయలు బాగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత తీసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్లో వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పప్పులు కూడా వేసేసుకోండి. ఇంకా మీ దగ్గర ఉంటే కనుక జీడిపప్పుల్ని అలాగే ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే పావు స్పూన్ మైన కారం, ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకోండి. అలాగే మీ దగ్గర ఉంటే కనుక కార్న్ఫ్లేక్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇవి కూడా మిక్చర్ తినేటప్పుడు మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. గరిటతో కంటే కూడా ఇలా చేత్తో కలుపుకున్నామంటే ఉప్పు కారాలు అన్నీ కూడా మిక్చర్కి బాగా పడతాయి అన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువైతే ఇంకొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలిపేసుకున్నారంటే అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, అటుకుల మిక్చర్ ప్రిపేర్ చేసుకోవటం ఎంత సింపులో, చాలా సింపుల్గా అయిపోతాయి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవెన్ డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేసి చెప్పండి. ఇలా మిక్చర్ రెడీ అయిపోయిన తర్వాత ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి స్టోర్ చేసుకున్నామంటే 10 to 15 days వరకు ఉంటాయండి. ఇప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని ప్లేట్లో వేసుకొని హ్యాపీగా తినేయచ్చు. మరి లేట్ ఎందుకు, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.